ఆగస్ట్ అదిరింది. ఫస్ట్ వీక్ ఒకేసారి రెండు హిట్లు. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ లో కాసులు కలకల్లాడుతున్నాయి. అంతేనా, లైగర్ కి కూడా ఈ వీక్ మరోలా కలిసొచ్చింది. బాలీవుడ్ అదృష్టాన్ని కూడా ఆగస్ట్ మార్చేసింది.
సీతారామం, బింబిసారా మూవీలు ఫస్ట్ డే దుమ్ము దులిపాయి. ఫెయిల్యూర్స్ తో డీలా పడ్డ టాలీవుడ్ ని గట్టెక్కించాయి. ఆగస్ట్ ఫస్ట్ వీక్ ఓపెనింగ్స్ నిజంగా అదుర్స్ అంటున్నారు. టైం ట్రావెల్ కి ఫ్యాంటసీని జోడించిన వశిష్ఠ తన మేకింగ్ లో కళ్యాణ్ రామ్ చేస్తున్న ఈ ప్రయోగం ఫస్ట్ డేకే పదమూడు కోట్లు కలెక్ట్ చేసింది. సగం పెట్టుబడి రాబట్టేసింది. టాక్ కిక్కిస్తోంది. ఇండస్ట్రీ ఎదురు చూస్తున్న మంచి రోజులకు ఆగస్ట్ ఫస్ట్ వీక్ గేట్ తెరిచినట్టయింది. ఇక నలభై ఐదు కోట్ల సీతారామం స్లో పోయెటిక్ కహానీయే అయినా వసూల వరద తీసుకొచ్చింది. ఓపెనింగ్సే పన్నెండు కోట్లొచ్చాయి. బింబిసారా, సీతారామం థియేటర్స్ కి రావటం మర్చిపోయిన ప్రేక్షకులనేం రప్పిస్తాయి అన్నారు. కానీ మాస్ మూవీలు చేయని పని కూడా ఈ సినిమాలు చేస్తున్నాయి. ఆడియన్స్ ని థియేటర్స్ కి రప్పించటం అంటే మాస్ మూవీలకే సాధ్యమనే మాట అవుట్డేటెడ్ అని నిరూపించింది సీతారామం మూవీ. పోయెటిక్ నరేషన్ తో కూడా కలెక్షన్ల కిక్కిస్తోంది ఈ మూవీ. సీతారామం, బింబిసారా హిట్లతో ఆగస్టు నెల మంచి బోని కొట్టింది టాలీవుడ్. అంతేకాదు, విజయ్ దేవరకొండ ఆఫత్ సాంగ్ కూడా యూట్యూబ్ ని ఊపేస్తోంది. ఆ సాంగ్ కూడా వైరల్ అయి అలా లైగర్ కి పాజిటివ్ టాక్ ని పెంచేసింది. జులై నెలంతా ఫెయిల్యూర్లు, ఫ్లాపులు లేదంటే డిజాస్టర్లు, మరో మాట లేదు. అలాంటిది ఆగస్టు నెలైనా బాగుంటుందా అనే డౌట్ వచ్చేలోపు వసూళ్ల ఊపు మొదటి వారమే మొదలైంది. ఈ వీక్ కిక్కిచ్చింది. ఇక వచ్చే వారం సినీ సందడి మీదే అందరి కన్ను పడింది. కార్తికేయ టూ, మాచర్ల నియోజకవర్గం కూడా ఇదే జోరుని కంటిన్యూ చేస్తాయా అన్న మాటలు వినిపిస్తున్నాయి. వాటి మీద అంచనాల భారం పెరుగుతోంది.